మిద్దె తోటలో వచ్చిన pasupu అండి. ఇది ఒక కంటైనర్లో వచ్చిన pasupu మాత్రమే. సో ఇవాళ వీడియోలో మనము పసుపును ఆర్గానిక్గా మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇవాళ వీడియో అండి. pasupu మనం పండిన తర్వాత బాగా నీళ్ళల్లో వాష్ చేసుకోవాలి. తర్వాత నేనైతే బాయిల్ చేయనండి, ఎందుకంటే దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ అన్ని పోతాయి అనే ఉద్దేశంతో ఇలా తురిమేస్తున్నాను అనమాట. ఒకవేళ మీరు తురమలేమో మాకు కష్టం అవుతుంది అనుకుంటే చిన్న చిన్న పీసెస్ అలా కూడా కట్ చేసేసి మిల్లుకి ఇవ్వచ్చండి. నేను బాగా ఇలా తురిమేసిన తర్వాత మిక్సీలో అయితే గ్రైండ్ చేసేసుకుంటానండి. చాలా ఈజీ అండి. ఒకసారి pasupu వేస్తే మనకి లాస్ట్ మనకి అది పండే వరకు ఎటువంటి వర్క్స్ అయితే ఉండవండి. చిన్న చిన్న 50 రూపాయలు 100 రూపీస్లో టబ్స్లో కూడా మనము pasupu అనేది పండించుకోవచ్చు. చాలా మంచి వాసన అయితే వస్తూ ఉందండి. సువాసన ఇల్లంతా పసుపుతో చాలా బాగా ఉందండి. ఇలా బాగా తురిమేసిన తర్వాత నీరెండలో మనం ఒక 3-4 రోజులు ఎండబెట్టామనుకోండి, బాగా డ్రై అయిపోతుందండి. కల్తీ ఎక్కువ అయిపోయింది కాబట్టి ఒక 2-3 కంటైనర్లో వేసుకున్నాం అనుకోండి, చక్కగా pasupu అనేది మనకి గ్రో అవుతుందండి. మిక్సీలో ఒక 2-3 రౌండ్లు వేసామనుకోండి, ఈ విధంగా చక్కగా pasupu అనేది తయారవుతుంది. మీరు కూడా ట్రై చేయండి.